LEADERS NEWS కి స్వాగతం. ఐదేళ్ల తర్వాత మళ్లీ రోడ్డెక్కిన అన్నదాతలు. నర్సరావుపేటలో వరి విత్తనాల కోసం వర్షంలోనూ బారులు తీరిన రైతన్నులు. జేజేఎల్ విత్తనాల టోకెన్ల కోసం తప్పని తిప్పలు. వైఎస్ జగన్ హయాంలో రైతు భరోసా కేంద్రాల సహాయ సహకారంతో ఐదేళ్లుగా దర్జాగా వ్యవసాయం చేసిన రైతన్నలు. బాబు పాలన వచ్చింది, తిప్పలు తెచ్చింది అంటూ అన్నదాతలు ఆవేదన.
ఐదింటి కాడ నుంచి అటు తిరిగి ఇటు తిరిగి మొత్తానికి స్లిప్పులు ఇచ్చారు. ఇప్పుడు లైన్లోకి వచ్చాం, విత్తనాలు ఇస్తారు అంటే లైన్లోకి వచ్చాం. ఇంకో గంట పట్టిద్దో రెండు గంటలు పట్టిద్దో.
ఇంకా ఫస్ట్ రెండు అన్నారు, ఇప్పుడు ఒకటి అన్నారు.
ఆ ఫస్ట్ రెండు.
ఇప్పుడు ఇచ్చేది ఒకటి.
ఎంత ఎల్లాడుతున్నాము రైతులు, ఎంత ఇబ్బంది పడుతున్నాము. వాన లేక ఎండగాని వాన తిండి గింజ లేక ఇబ్బంది పడుతున్నాం సార్. మీరు మాకు దయచేసి వదిలిపోయండి సార్. లైన్లో నాలుగు రోజులు నుంచి అవస్థలు పడుతున్నాము. మా ఇబ్బంది మామూలు ఇబ్బంది కాదు. ఒక పక్క మూడింటికి టిఫిన్ లేవు, అన్నాలు లేవు, ఏమి లేవు. నా రోజులు అల్లాడుతున్నాము. ఈ రకంగా ఇబ్బంది పడుతున్నాం ఎప్పుడు అనుకోవాలి రైతులు మేము. దయచేసి మాకు ఇప్పించండి సార్ వడ్లు మాకు.